హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad హరివిల్లు. ఈరోజు మీకోసం ఒక ప్రత్యేకమైన వీడియో నేను ప్రజెంట్ చేస్తున్నాను. ఇదేంటంటే విత్తన బంతుల తయారీ. ఇది మనం ఎప్పుడు వినలేదేమో. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం ఏజెన్సీ ప్రాంతంలోని గిరిజన రైతుల్ని ఈ ప్రకృతి వ్యవసాయం వైపు మరల్చడానికి ఈ ప్రత్యేకమైన ప్రోగ్రాము ప్రకృతి వ్యవసాయ శాఖ విభాగం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఈ విత్తన బంతుల తయారీ, దీని ద్వారా ఏంటంటే విత్తనాలు 100కి 100% మొలకెత్తే విధంగా ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో వేసుకునే విధంగా వారికి సరైన అవగాహన కల్పించడానికే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విశేషాలు ఏంటో యూనిట్ ఇన్ఛార్జ్ భూషణ్ గారితో మాట్లాడదాం.
నా పేరు కె భూషణ్ రావు, గుమ్మలక్ష్మీపురం యూనిట్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఈరోజు గుమ్మలక్ష్మీపురం మోడల్ మండలంలో ఇలినూరుపేట పంచాయతీ రేగులపాడు గ్రామంలో సీజనల్ వారీగా విత్తనాలు నాటుకోవడానికి ఈరోజు విత్తన బంతులను తయారు చేయడం జరుగుతుంది. ఇందులో కావలసిన వస్తువులని ఈరోజు మీకు చూపిస్తున్నాను. కందులు, మినుములు, జునుములు, సిరికందులు, బొబ్బర్లు, వాటితో పాటు ఘనజీవామృతం, బంకమట్టి, కర్రబూడిద, బీజామృతం, నీరు, గోనె సంచి. ఈ పదార్థాలు మనం తీసుకొని ఇప్పుడు విత్తన బంతులు తయారు చేసే విధానాన్ని మనం నేర్చుకుందాం. మొదటిగా ఇప్పుడు మనం కందులు వేసుకుంటున్నామండి. ఎందుకంటే ఏప్రిల్ నెలలో కందులు వేసుకోవాలి కాబట్టి మొదటిగా కందుల్ని మనం విత్తన బంతుల్ని తయారు చేసుకుంటున్నాం. ఇప్పుడు కందులకి బీజామృతంతో ముందు మనం శుద్ధి చేసుకుంటామండి.
ఈ బీజామృతం వల్ల విత్తన శుద్ధి జరుగుతుంది. అలాగే విత్తనంలోనూ అలాగే మట్టిలో ఉండే ఏమైనా తెగుళ్ళు విత్తనానికి సోకకుండా, మొక్కకు సోకకుండా నివారిస్తుంది. అందువల్ల ఈ బీజామృతం అనేది వినియోగిస్తారు. అది వారి మాటల్లో విందాం.
ఇప్పుడు ఈ బీజామృతంలో మనం విత్తన శుద్ధి చేసాం కాబట్టి బీజామృతం వల్ల ఉపయోగం ఏంటంటే, అంటే భూమిలో ఉండే ఆ విత్తనాల్లో ఉండే తెగులని నివారించవచ్చు. అలాగే ఈ విత్తనాన్ని భూమిలో వేస్తాం కాబట్టి భూమిలో ఉండే కొన్ని తెగులని నివారిస్తుంది. ఇప్పుడు దీన్ని మొదటి దశగా బీజంతో మనం విత్తనాన్ని దంపాము. ఇప్పుడేమో బంకమట్టిని మనం వేయడం జరుగుతుంది.
ముందుగా బీజామృతంతో విత్తనాలను శుద్ధి చేయడం జరిగింది. తర్వాత బంకమట్టి వేయడం జరిగింది. ఈ బంకమట్టి ఒక కవచంలా విత్తనానికి చుట్టూ కూడా ఏర్పడి విత్తనానికి ఎటువంటి నష్టం జరగకుండా ఉంటుందని వారి మాటల్లో తెలియజేయడం జరిగింది అనమాట. నెక్స్ట్ ఏం చేస్తారు మనం ఒకసారి చూద్దాం వారి మాట.
మొదటిగా బీజామృతంతో విత్తనం శుద్ధి చేస్తాం. రెండో దఫగా మనం బంకమట్టి వేసాం. మూడో దఫగా ఘనజంతులు వేసాం. ఇప్పుడు నాలుగోది మనం కర్రబూడిద అనేది వేస్తాం. ఎందుకంటే ఇందులో పొటాష్ ఉంటుంది. ఈ పొటాష్ కూడా మనకు అవసరం కాబట్టి విత్తనానికి ముందుగా అందుకే ఇప్పుడు కర్రబూడిద అనేది వేస్తాం. ఈ
బంకమట్టి తర్వాత ఘనజీవామృతాన్ని వేయటం జరిగింది. ఈ ఘనజీవామృతం ఏంటంటే విత్తనానికి సరైన బలాన్ని చేకూరుస్తుంది. అది ఎటువంటి చీడపీడలు పట్టకుండా చేస్తుంది చెప్పి వారు చెప్పడం జరిగింది అనమాట. దీని తర్వాత కర్ర బూడిద అంటే రంప పొట్టు బూడిద అనమాట, అది వేయడం జరిగింది. దీనిలో పొటాష్ ఉంటుందని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ విధంగా విత్తనం చుట్టూ ఒక రక్షణ కవచంగా ఇవన్నీ ఏర్పడిన తర్వాత విత్తనాలు వేస్తారు. విత్తనాలు వేసిన తర్వాత దీనికి ఏవైనా తెగుళ్ళు వస్తే నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం ద్వారా తెగుళ్ళు నివారించవచ్చు. రాసాయనిక ఎరువులకి దూరంగా ఉంచేందుకు 100కి 100% ప్రకృతి వ్యవసాయం పద్ధతుల్లో ఆ గ్రామాన్ని తీర్చిదిద్దే ఉద్దేశంతో ఈ విధంగా వ్యవసాయ శాఖ ఈ ప్రకృతి వ్యవసాయానికి ప్రోత్సాహం అందిస్తుందన్నమాట.
చేస్తున్నామని మనం ప్రకటిస్తాం. కాబట్టి దానివల్ల కొన్ని ఉపయోగాలు ఉంటాయి. మీకు తర్వాత అధికారులు చెప్తారు, మేము చెప్పకూడదు ఇప్పుడు, అర్థమైందా? కాబట్టి మంచి లాభాలు ఉంటాయి, మంచి దిగుబడులు ఉంటాయి, మంచి రేట్లు కూడా ఉంటాయి. ఇప్పుడు ఇదంతా గవర్నమెంట్ అంతా కూడా ఏం చేస్తుంది, ప్రకృతి వ్యవసాయం వైపు ప్రతి గ్రామంలో అందరు అధికారులకి, అన్ని డిపార్ట్మెంట్ల వారికి నడవాలని చెప్తున్నారు. కాబట్టి మనము యూరియా, డిఏపి, పొటాష్ మానేయాలి. దానికి సరిపోయిన ఏ ఒక్క వస్తువు అనే ఘనజీవామృతం, ద్రవజీవామృతం, నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం, జీలుగులు, కట్టెలు, పిల్లి పెసర, నవధాన్యాలు ఇవన్నీ కూడా మీకు సప్లై చేస్తాం. అంటే ఊరికే కాదు, డబ్బులకే. కానీ అవి వేసుకున్నంత ఉత్తమం ఇంకేట్లేదు. మన భూమిలో వానపాలు ఉత్పత్తి అవ్వాలి, అంటే పెరగాలి. ఆ వానపాములు ఉంటేనే నీకు మంచి పంట దిగుబడి వస్తుంది. యూరియా వేస్తున్నా పండుతుంది, లేకపోతే డిఏపి వేస్తున్నా పండుతుంది. అవన్నీ తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు మన పూర్వ పద్ధతిలో మీ నాన్నలు, మీ తాతలు ఎలా పండించేవారో ఆ పద్ధతిలోనే మనం వెళ్ళాలి. ఏండి మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఫ్రెండ్స్, చూశారు కదా, ఒక గిరిజన గ్రామంలో గిరిజన రైతుల్ని ఏ విధంగా మోటివేట్ చేస్తున్నారో. ముఖ్యంగా గిరిజనులు నాటుకునే విత్తనాలన్నీ కూడా మొలకెత్తే విధంగా ఈ విత్తన బంతులు ఏ విధంగా తయారు చేసుకోవాలనే దాని మీద వారికి అవగాహన కల్పించడం జరిగింది. ఈ పద్ధతి వలన విత్తనాలు శుద్ధి కావడమే కాకుండా తెగుళ్ళ బారి నుంచి కూడా కాపాడుకోవచ్చని వాళ్ళు వివరించడం జరిగింది. అందుకే ఈ వీడియో మీకు ప్రజెంట్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కార్యక్రమంలో యూనిట్ ఇన్ఛార్జ్ భూషణ్ గారు, అలాగే వాళ్ళ ఫీల్డ్ స్టాఫ్ కూడా పాల్గొన్నారు. చక్కని సలహాలు గిరిజనులకు అందజేశారు. గిరిజనులు కూడా చాలా మోటివేట్ అయ్యారు. వాళ్ళు కూడా అభిప్రాయాలు తెలియజేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్స్ కామెంట్స్ కార్నర్లో తెలియజేయండి. Thank you friends.